బర్త్‌డే అంటేనే చిన్నప్పటి నుంచి అటు ఒక 2 రోజుల ముందు, ఆ తర్వాత 2 రోజులు కూడా ఆ సెలబ్రేషన్ హ్యాపీనెస్ వైబ్ క్యారీ అవుతూ ఉంటుంది. స్కూల్‌కెళ్ళే రోజుల్లోనే అమ్మతో చెప్పడం ఇప్పటికీ గుర్తు. బర్త్‌డేకి 2 రోజుల ముందు, ఆ తర్వాత 2 రోజులు కూడా నన్ను ఏవి అనకూడదు, ప్రిన్సెస్ ట్రీట్మెంట్ ఇస్తూ ముద్దుగా చూసుకోవాలి అని. అంత చిన్న వయసు నుంచి ఇప్పుడు మనకి చిన్న పిల్లలు ఉండే వయసుకొచ్చినా సరే ఆ పుట్టినరోజుకుండే క్రేజ్ మాత్రం ఇంత కూడా తగ్గదు. ఇలా ఫీల్ అయ్యేదాన్ని నేను ఒక్కదాన్నే అని మాత్రం అనకండి. ఎందుకంటే మన పుట్టినరోజుని మనం కాకుండా ఇంకెవరంట అంతలా ఎంజాయ్ చేసేది చెప్పండి. ఇకపోతే ఈసారి నా బర్త్‌డే అంటే రేపు ఫ్యామిలీతో పాటు బోల్డంత మంది ఫ్రెండ్స్ తోటి సెలబ్రేట్ చేసుకోబోతున్నాను. అండ్ ఆ విషయం ఇలా ముందుగా మీతో షేర్ చేసుకోవడం ఇంకా కొత్తగా ఉంది. సో రేపటి కోసం చేయవలసిన ఏర్పాట్లు బోల్డ్ ఉన్నాయి. అందుకే ఇక్కడ రెడీ అయ్యి వెళ్తున్నాను. నేను వేసుకున్న ఈ ప్రిటీ డ్రెస్ ఆఫ్లైన్ లో తీసుకున్నాను. బట్ అమెజాన్ లో నాకు ఇదే సేమ్ డ్రెస్ సేమ్ ప్రైస్ కి కనిపించింది. అందుకే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. లింక్ కావాలంటే కామెంట్ చేయండి. అండ్ బర్త్డేకి మీకు ఏం గిఫ్ట్ కావాలంటే మీ మైండ్ కి టక్కున వచ్చే ఆన్సర్ ఏంటి కామెంట్ చేయండి.